హాయ్ అండి, welcome to Shilpa Krishna creations. ఈరోజు మనం బెండకాయ సుక్క ఎలా చేయబో చేయాలో చూద్దాము. ఇది Karnataka స్టైల్ కర్రీ. మీరు ఎలా ఉందో ట్రై చేసి నాకు ఒకసారి కమెంట్ చేయండి. ఇది ఆల్మోస్ట్ కొంచెం bendakaya pulusu, బెండకాయ తీగూరలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక చిన్న ఒక నాలుగైదు వెల్లుల్లి, దాంట్లో రెండు పెద్ద ఆనియన్లు కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు, ఒక కాలు స్పూన్ మెంతులు వేసుకోండి, ధనియాలు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టూ మెంబర్స్కి సరిపోయే లోపల చేస్తున్నాను కర్రీ. మీకు కావాలంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇప్పుడు వేయించుకున్న తర్వాత చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చూపించిన విధంగా చూడండి ఎలా ఉందో పేస్ట్. పక్కన పెట్టుకొని అదే అదే ప్యాన్లో పక్కన దాంట్లోనే కొంచెం ఆయిల్ మిగిలి ఉంది కదా ఫ్రై చేసుకుంటే దాంట్లోనే బెండకాయలు నేను చూపించిన విధంగా కట్ చేసుకొని కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రోజు మనం రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ బాయిల్ వరకు అయ్యే వరకు. హాఫ్ అర్ధ దీంట్లోనే ఉడికిపోవాలి. మళ్ళీ కూరలో కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే చింతపండు రసం పోసుకోండి. మీకు కావాల్సినంత ఎంత పేస్ట్గా అంటే నీళ్ళు నీళ్ళుగా కావాలా, కొంచెం పులుసులాగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ అట్లాగా వేసుకోవాలి. చింతపండు పులుసు దాంట్లో కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అందరు బెల్లం యాడ్ చేస్తారు. ఈ చింతపండు పులుసు మరుగుతున్నప్పుడు దాంట్లో రెండు టమోటాలు, ఆల్రెడీ మనం కుక్ చేసుకున్నాం కదా హాఫ్ బాయిల్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంటే చింతపండు రసము అంతా బాగా పట్టేదాకా. మూత చూ తీసి చూస్తున్నాను చూడండి, బాగా బాయిల్ అవుతూ ఉంది. దాంట్లోనే ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. మీకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పులుసు పులుసుగా కావాలంటే కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇట్లా కుక్ అయ్యే వరకు థిక్గా కొంచెం థిక్గా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అది ప్యాన్ పక్కన పెట్టుకొని ఇప్పుడు దానికి తిరగమాత చేసుకోవాలి. మనం ఫస్ట్ ఆవాలు ఏమి వేయలేదు కదా, అందుకని ఇప్పుడు చిన్న ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఒక చిన్నది ఎండుమిరపకాయ. నేను కొంచెం కారం తగ్గిస్తున్నాను, మీకు కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకా రెండు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఆల్రెడీ దాంట్లో ఎండుమిరపకాయలు వేసున్నాం కదా కారానికి సరిపోయినంత. ఇప్పుడు ఈ తిరగమాత తీసుకుని ఆల్రెడీ తీసుకున్న కర్రీలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్లో మీడియం ఫ్లేమ్లో ఉండించుకొని కుక్ చేసుకోవాలి. అంటే తిరగమాత దాంట్లో మిక్స్ అయ్యే వరకు. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వింగ్ చేసుకుంటే బెండకాయ సుక్క రెడీ అయినట్లయితే మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.